ఈవేళ ఇక్కడ జరుగుతున్న పరిణామం ఎప్పుడూ మేము చూడనిది ఎరగనిదండి. ఇది ఒక కాంట్రాక్టర్ సమ్మె చేయడం అనేది ఎక్కడా నేను మాకు తెలిసైతే మా దృష్టిలో చూడలేదు. అంటే కాంట్రాక్టర్లు కూడా వీళ్ళు తుమాన్ యాజమాన్యం బతకనివ్వట్లేదు. ఇప్పుడు ఆయన ఆల్రెడీ ఆరు నెలల క్రితం ఆపేసిన కాంట్రాక్టర్నే దాదాపు ఇరవై ఏడు లక్షలు ఎంతో మాకు తెలిసిన సమాచారం ప్రకారం పేమెంట్ ఇవ్వలేదు. ఏంటి జరిగిన కారణం అంటే పేమెంట్ ఇప్పుడు వచ్చి మాకు రిలీజ్ చేయలేదు, మాకు సడన్గా వర్క్ ఆపేశారు, పేమెంట్ రిలీజ్ చేయలేదు. మొన్న ఎప్పుడో వచ్చి మేనేజ్మెంట్ని అడిగితే మాకు టైం పడుతుంది, లేకపోతే మీకు ఎక్కువగా మాట్లాడితే మీ దిక్కుని చోటు చె- చెప్పుకోండి అనేసి కొద్దిగా తప్పుగా చెప్పడం కూడా జరిగిందట ఆయన కాంట్రాక్ట్ మీద. కాంట్రాక్టర్ ఆవేదన కొలిది ఇప్పుడు మా పేమెంట్ విషయం మీద ఇలాగా ప్రాబ్లం అయిందండి, అందుకే ఆపామని చెప్పేసి అదొక కారణం అండి. తుమాన్ యజమాని కార్మికులకు కూడా తీరని ద్రోహం చేస్తుందండి. కార్మికులకు కూడా దాదాపు ఇప్పుడు పదిహేను రోజులు పది రోజుల క్రితం ముప్పై మందిని ఏకదాటిని ఫస్ట్ తారీఖు నుంచి ముప్పై మందిని ఆపేస్తే వెంటనే జాయిన్ చేసుకుంటామని చెప్పి ఇప్పుడు వచ్చి వాళ్ళ మీద వాళ్ళ పరిస్థితి పదిహేను రోజులు బట్టి వాళ్ళకి ప్రతిరోజు గేటుకు వచ్చి తిరిగి వెళ్ళిపోవడం ఇవన్నీ జరుగుతున్నాయి. పేమెంట్లు అడిగితే పేమెంట్ సమయానికి ఇవ్వరు. తర్వాత పెరిగిన పెరిగిన ప్రతిసారి కాంట్రాక్టర్ యాజమాన్యంతో మేము తగులు పడడమే జరుగుతుంది. ఈ విషయం మీద లేబర్ కమిషనర్కి, లేబర్ ఆఫీసర్కి మేము పలుమార్లు మెమోరాండం ఇవ్వడం, లెటర్లు ఇవ్వడం, లేబర్ కమిషనర్ వచ్చి మీకు సాల్వ్ చేస్తాం, స్పందిస్తాం అని చెప్పి వాళ్ళు కూడా ఇప్పుడు వచ్చి స్పందించలేదండి. ఈ విషయం మీద లేబర్ కమిషనర్ స్పందించి మాకు తగిన న్యాయం చేస్తారని మీ ద్వారా మేము విన్నవించుకుంటున్నాం.